సోఫిస్టికేటెడ్ స్కామ్లు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు భారతదేశంలో మరొకళ్ళు లేరు. ఈ మాట నేను ఊరికినే తేలిగ్గా అనడంలా. లిక్కర్ వ్యవహారంలో అవినీతి చేయడానికి ఆయన అవలంబించిన ఫుల్ ప్రూఫ్ మెథడే దీనికి నిదర్శనం. ఇన్ఫ్యాక్ట్ అందరూ సాధారణంగా అవినీతి ఎలా చేస్తారో దానికి ఖచ్చితంగా విరుద్ధంగా ఆపోజిట్లో ఆయన చేశాడు. అదే ఆయన గొప్పతనం. ఇవాళ ఆయన జస్టిఫై చేసుకునేది కూడా ఈ లిక్కర్ కేసులో ఇదే ప్రాతిపదిక మీద. అవినీతి చేయాలంటే ఇట్లా చేస్తారు, నేను దానికి విరుద్ధంగా చేశాను కాబట్టి అవినీతి ఎట్లా సాధ్యం అని ప్రశ్నిస్తున్నాడు ఆయన. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మద్యం వ్యాపారాన్ని జాతీయం చేశాను కాబట్టి అవినీతికి చోటు ఎక్కడా అంటాడు. ఇంతకుముందు బేవరేజ్ కార్పొరేషన్ గవర్నమెంట్లోనే ఉండేది, కానీ రీటైల్ షాప్స్ అన్నీ బయట రీటైలర్స్కి ఇచ్చేవారు, లైసెన్స్ ఫీ తీసుకొని వాళ్ళకి ఇచ్చేవారు. అందులో కొంత అవినీతి జరగడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్గా మీరు డబ్బులు తీసుకొని లైసెన్స్ ఫీ ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా ఉన్నాయి ఆరోపణలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా రీటైల్ షాపులు ఇచ్చారు బయట లైసెన్స్ ఫీ తీసుకొని, కానీ అది తమకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటారు. లోకల్ ఎమ్మెల్యేలో నాయకులు లంచం తీసుకొని ఈ మద్యం షాపులకు లైసెన్స్లు ఇస్తారు. ఇట్లాంటి ఆరోపణలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జాతీయం చేసేసాడు. అంటే బయట రీటైల్ షాపులు లేకుండా చేశాడు. రీటైల్ షాపులు కూడా ప్రభుత్వమే నడిపేట్టుగా చేశాడు. అంటే అవినీతికి ఆస్కారమే లేకుండా చేశాడు అనుకోవాలి. ఆయన ఇప్పుడు మాట్లాడుతుంది కూడా అదే. మరి అవినీతి ఎక్కడ జరిగింది? ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్యం వ్యాపారంలో ఏ టు జీ మొత్తం కూడా మోనోపలైజ్ చేశాడు. మోనోపలైజేషన్ తీసుకొచ్చాడు. ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండరు, మొత్తం గవర్నమెంటే. గవర్నమెంట్ అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు. కాబట్టి ఒక కొత్త అవినీతి పథకానికి రచన చేస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి లీకేజ్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. గతంలో రీటైల్ షాపులు ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తాను. రీటైల్ షాపుల వాళ్ళు ఎప్పటికప్పుడు తమకు కావాల్సిన లిక్కర్ బ్రాండ్స్ ఏమిటో పంపిస్తారు. ఉదాహరణకి జనం సమ్మర్లో బియర్ ఎక్కువ తాగుతారు అనుకోండి, కాబట్టి బియర్ కేసెస్కి ఎక్కువ ఆర్డర్ పెడతారు. లేక మరొక విస్కీ వాటెవర్, దేనికి డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ పంపిస్తారు ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి. ఇన్ టర్న్ వాళ్ళు సప్లయర్స్తో ఆర్డర్స్ పెట్టి తెప్పిస్తారు వాటిని. ఇప్పుడేమైంది, రీటైల్ షాపులు విడిగా ఉండవు కాబట్టి, బయట వాళ్ళ చేతుల్లో ఉండవు కాబట్టి, గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటాయి కాబట్టి మనం ఏ ప్రొడక్ట్ని ప్రమోట్ చేయాలో అదే ప్రొడక్ట్ని అమ్మొచ్చు అందులో.
మామూలుగాను మీరు మీ సొంత ప్రోడక్ట్ను ఒకదాన్ని తీసుకొచ్చి దాన్ని రీటైల్ షాపులకి పంపించలేరు. ఎందుకంటే వాళ్ళు మాకొద్దు ఇది ఈ బ్రాండ్ అంటారు. జనం ఎవరు కొనడం లేదు కాబట్టి మాకొద్దు ఈ బ్రాండ్. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఆ బ్రాండ్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది, చచ్చినట్టు కొనుక్కోవాల్సిందే. సో ఎలా టాప్సీ టర్వీగా దాన్ని తిప్పేశారో చూడండి. అవినీతి సాధారణంగా ఎలా చేస్తారో అలా చేయలేదు, దానికి రివర్స్లో చేసి కూడా అవినీతి చేయగలిగారు. అది సెకండ్, మద్య నిషేధం పాలసీ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మద్యం గతంలో కంటే తక్కువ అమ్మాడు ఆయన. ఆ మాట చెప్తున్నాడు ఇప్పుడు కూడా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అమ్మిన దానికంటే మద్యం క్వాంటిటీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎంతో కొంత తగ్గింది. పెరగాలి యాక్చువల్గా. అవినీతి చేసేవాళ్ళు ఎవరైనా కూడా తక్కువ అమ్ముతారా అనేటువంటి జస్టిఫికేషన్ అన్నమాట చూసేవాళ్ళకి. ఏ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కానీ, ఏ కోర్టు కానీ, ఏ ప్రజలు కానీ దీన్ని అర్థం చేసుకోలేరు. అవును కదా, తక్కువ అమ్మారు, అవినీతి చేసేవాళ్ళు ఎక్కువ అమ్మిస్తారు కదా, తక్కువ ఎలా అమ్మిస్తారు? తక్కువ అమ్మించి కూడా అవినీతి చేయగలగడం అనేది మరి ఒక ప్రత్యేకమైన టాలెంట్. ఎలా చేశాడు చెప్తాను. అది ఆదాయం పెంచాను కాబట్టి అవినీతి ఎక్కడా అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో దానికి దీనికి లింక్ ఉంది. తక్కువ అమ్మాడు ఆయన, కానీ ఆదాయం పెంచాడు. సో తక్కువ అమ్మడం వల్ల అవినీతి చేశారు అనడానికి మామూలుగా అయితే చోటు లేదు. అదేవిధంగా గతంలో కంటే ఆదాయం పెంచితే అవినీతి చేసినట్టుగా ఎట్లా అంటారు? కానీ ఈయన ఏం చేశాడంటే ఇక్కడ తెలివిగా రేట్లు డబల్ కంటే ఎక్కువ పెంచాడు చాలా. అంతకుముందు నూట యాభై రూపాయలు ఉందనుకోండి ఒక క్వార్టర్, ఒక ఏదైనా బాటిల్, దాన్ని కొంచెం పేరు మార్చి ఆ బ్రాండ్కి దానిని నాలుగు వందల రూపాయలు అంటారు. ఆటోమేటిక్గా మీకు ఆదాయం పెరుగుతుంది, ఆటోమేటిక్గా అమ్మకాలు తగ్గుతాయి. అమ్మకాలు తగ్గ తగ్గాయి కదా అని చెప్పి ఆదాయం తగ్గదు, ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడమే కాదు, మీరు నూట యాభై రూపాయలు దాన్ని నాలుగు వందల రూపాయలు చేయడం వల్ల సప్లయర్కి చాలా లాభం వస్తుంది. సో సప్లయర్స్కి భారీ ఎత్తున డబ్బులు అదనంగా వచ్చినాయి, అదనపు మార్జిన్స్. ఉదాహరణకి బ్యాక్ పైపర్ తీసుకోండి. బ్యాక్ పైపర్ ప్రీమియర్ విస్కీ అని ఉంది, దాని ఖరీదు ఎంత? ఆరు వందల తొంభై ఆరు రూపాయలట. కొంచెం మార్చారు పేరుని, బ్యాక్ పైపర్ గోల్డ్ రిజర్వ్ అని దాన్ని తీసుకొచ్చారు మార్కెట్లోకి. దాని ధర ఎంత పెట్టారు? పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలు. అంటే నూట యాభై రెండు శాతం పెంచారు ఒక్క దాంట్లోనే. జస్ట్ ఈ ఒక్కటి అమ్మడం వల్ల సప్లయర్కి తొంభై రెండు కోట్ల రూపాయలు అదనంగా వచ్చిందట లాభం. అసలు లాభం కాదు, అదనంగా వచ్చిన లాభం తొంభై రెండు కోట్లు. సరే, ఆ తొంభై రెండు కోట్లు ఇప్పుడు పంచుకున్నారు అనేది సిఐడి వాళ్ళ ఆరోపణ. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అమ్మకాలు తగ్గించాను, ఆదాయాన్ని పెంచాను, కాబట్టి అవినీతికి చోటెక్కడా అని ప్రశ్నించడానికి అవకాశం దొరికింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ విధంగా ఫార్ములేట్ చేశాడు ఆయన ఈ లిక్కర్ పాలసీని. ఎక్కడ పైన అవినీతి చేసేటప్పుడు ఏ రకమైన పనులు చేస్తారో ఆ రకమైన పనులు కాకుండా వాటికి రివర్స్లో చేసి అయినా కూడా అవినీతి చేయగలిగాడు. అందువలనే అంత సోఫిస్టికేటెడ్, అంత క్రియేటివ్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేది. ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వాల మేము వచ్చిన తర్వాత. కాబట్టి అవినీతికి చోటు ఎక్కడా? డిస్టిలరీలకు అనుమతిస్తే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇస్తారు. మేము ఒక్కటి కూడా ఇవ్వలేదు. కానీ ఇక్కడ వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న డిస్టిలరీస్నే తమకి అనుకూలంగా మార్చుకున్నారు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టినప్పుడు ఎస్పీవై అగ్రో అనేటువంటి ఒక డిస్టిలరీ మీద పెట్టారు. డిస్టిలరీ మీద పెట్టలేదు, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. ఏమని? ఈ డిస్టిలరీకి కొన్ని ప్రయోజనాలు చేకూర్చాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఏ విధంగా అంటే, వాళ్ళు కొంత డబ్బు కట్టాలి గవర్నమెంట్కి, ఆ డబ్బుని ఇన్స్టాల్మెంట్స్లో కట్టడానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కట్టాల్సినటువంటి పెనాల్టీని ఎప్పటి నుంచి వసూలు చేయాలి అనే దాన్ని కోర్టు తీర్పు వచ్చిన నాటి నుంచి అని చెప్పి మార్చారు. అంతకుముందు నుంచి వసూలు చేయలేదు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి పదిహేను కోట్ల రూపాయల నష్టం వచ్చింది. తద్వారా ఎస్పీవై ఆగ్రో అనేటువంటి డిస్టిలరీకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మేలు చేసింది అని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు. అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు కేసు పెట్టారని, లిక్కర్ కేసు. ఇదే జస్ట్ పదిహేను కోట్ల రూపాయలు మేలు చేశాడు ఒక డిస్టిలరీకి. అది కూడా ఏంటి, ఇన్స్టాల్మెంట్స్లో పే చేయడానికి ఒప్పుకున్నట్ట, ఒకసారి తీసుకోకుండా వాళ్ళు పే చేయాల్సింది. అది పెద్ద నేరం కింద చూపించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఎస్పీవై ఇండస్ట్రీస్ నుంచి పెద్ద ఎత్తున మందు కొనుగోలు చేసి కొన్ని వందల కోట్ల రూపాయల లాభం చేకూర్చాడు ఆ డిస్టిలరీకి. కానీ వాళ్ళకి రాలా ఆ లాభం అంతా, మళ్ళీ వీళ్ళే వెనక్కి తీసుకున్నారు ఆ లాభాన్ని అంతా అని చెప్పి సిఐడి వాళ్ళు ఇప్పుడు ఆరోపిస్తున్నారు అనుకోండి. మరి ఏ ఎస్పీవై ఆగ్రో మీద అయితే బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారో అదే ఎస్పీవై ఆగ్రోకి నిజంగా లబ్ధి చేకూర్చాడు ఆయన. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి అని చెప్పి ఎస్పీవై ఆగ్రోకి సంబంధించిన వ్యక్తి జైల్లో ఉన్నాడు. తర్వాత భారీ ఎత్తున బ్రాండ్లు కొన్నారు ఎస్పీవై ఆగ్రో నుంచి. అంటే ఏంటి, అంతకుముందు ఉన్నటువంటి డిస్టిలరీల్ని యాజ్ it ఈజ్గా ఉంచి వాటి ద్వారానే ఎంత ఫ్లీజ్ చేయాలో అంత ఫ్లీజ్ చేశారు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ డిస్టిలరీలు అన్నిటికీ కూడా డబ్బులు తీసుకొని లైసెన్సులు ఇచ్చారనుకుందాం, అది కూడా ఒక కేసు పెట్టాడు. అది ఒకవేళ నిజమైతే ఈయన అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో వాటి లైసెన్సులన్నీ తీసేయాలి కదా, కొత్తగా ఫ్రెష్గా ఈయన ఇవ్వాలి కదా. అట్లేమి చేయలా. గతంలో ఏవైతే డిస్టిలరీలు ఉన్నాయో అవే కొనసాగినాయి. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఆ పార్టీలో మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, ఏంటి పాత డిస్టిలరీలే ఉన్నాయి, మేము ఎవరికి లైసెన్స్లు ఇవ్వాలా, పాత బ్రాండ్లే ఉన్నాయి, మేము కొత్త బ్రాండ్లు పెట్టలా అని. వీళ్ళు కొన్ని కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు, కానీ కొన్ని పాత బ్రాండ్లు కూడా ఉన్నాయి, ఉన్నమాట వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన బ్రాండ్లు కనుక అవినీతిమయం అయితే వాటిని వీళ్ళు డిస్కంటిన్యూ చేయాలి కదా, చేయలా. మరి అవే మేము కూడా అమ్మాం అని చెప్తున్నారు వీళ్ళు. అవే ఎందుకు అమ్మారు మీరు? ఒకవేళ చంద్రబాబు నాయుడు హయాంలో డబ్బులు తీసుకొని ఆ బ్రాండ్లు కనుక అమ్మితే, నిజానికి అప్పుడు అట్లా అమ్మటానికి అవకాశం లేదు. ఎందుకంటే అప్పుడు రీటైలర్స్ ఉన్నారు. రీటైలర్స్ వాళ్ళకి ఏది అమ్ముడైతే అదే ఇండెంట్ పెడతారు. ఇప్పుడు జాతీయం చేసి, అంటే రీటైల్ షాపులను కూడా ప్రభుత్వం ద్వారా అమ్మించి మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక చివరిగా ఇంకొకటి ఉన్నది, ఎంత తెలివిగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దందా. మామూలుగా అయితే ఎక్సైజ్ శాఖ మంత్రి, సంబంధిత వ్యక్తులు వాళ్ళు నిందితులుగా ఉంటారు ఒకవేళ ఏదైనా అవినీతి జరిగితే లెక్కకి సంబంధించి. ఇందులో అసలు ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరో కూడా చాలామందికి తెలియదు. నారాయణ స్వామి గారు లిక్కర్ శాఖ మంత్రి, కానీ ఆయనకి ఎటువంటి సంబంధము ఉండదు. అది మోడస్ ఆపరండి జగన్మోహన్ రెడ్డి గారిది. ఎవరికి సంబంధం ఉంటుంది? అసలు ప్రభుత్వంతో సంబంధం లేని వ్యక్తులు కొంతమంది, ఆ మినిస్ట్రీతో లేక డిపార్ట్మెంట్తో సంబంధం లేని వ్యక్తులు మరికొంతమంది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రియేటివ్ విధానం. అదేంటంటే రాజ్ కసిరెడ్డి అనే అతను మామూలుగా లిక్కర్తో సంబంధం లేదు, ఇప్పుడు కూడా అదే అంటాడు జగన్మోహన్ రెడ్డి. రాజ్ కసిరెడ్డి అనే అతను IT advisor, గవర్నమెంట్లో ఓ పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకేం సంబంధం అండి లిక్కర్ తోటి? అదే క్రియేటివిటీ. IT advisor అని చెప్పి పదవి ఇచ్చి, కానీ చేయించిన పని అంతా కూడా ఈ లిక్కర్ బిజినెస్ని, సిండికేట్ని ఆర్గనైజ్ చేయటం. అదేవిధంగా సీఎం ఆఫీస్లో ఉండేటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మామూలుగా అయితే వాళ్ళకి సంబంధం ఉండదు, కానీ ఈ సిండికేట్ నిర్వహణలో వాళ్ళకి పాత్ర ఇచ్చి చేయించాడు. అదేవిధంగా ఎక్కడో భారతీ సిమెంట్స్లో పనిచేసేటువంటి బాలాజీ గోవిందప్ప అనేటువంటి ఒక చార్టెడ్ అకౌంటెంట్. మామూలుగా అయితే కోర్టులో కూడా ప్రూవ్ చేయడం చాలా కష్టం. ఆయన భారతీ సిమెంట్స్లో అంటే వికాట్ అనే ఫ్రెంచ్ కంపెనీలో చార్టెడ్ అకౌంటెంట్గా డైరెక్టర్గా పనిచేస్తున్నాడు ఆ కంపెనీలో. ఆయనకేం సంబంధం అండి గవర్నమెంట్లో లిక్కర్ పాలసీ తోటి లిక్కర్లో అవినీతి జరిగిందని ఆయన మీద ఆరోపణలు చేయటం? కానీ ఆయన ద్వారా పనిచేస్తాడు. అలాగే స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళు వీళ్ళు ఉంటే ఇబ్బంది అని చెప్పి సంబంధం లేనటువంటి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి డెప్యుటేషన్ మీద తనకు కావాల్సిన వ్యక్తిని తెచ్చుకుంటాడు వాసుదేవరెడ్డి. ఆయనకి స్టేట్ గవర్నమెంట్తో సంబంధం లేదు, లిక్కర్ వ్యాపారంతో అసలే సంబంధం లేదు, అటువంటి అనుభవం లేదు. కానీ రైల్వేస్లో పనిచేసిన వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెడితే మనకు కావాల్సిన విధంగా అన్నీ చేసుకోవచ్చు. So on the face of it ఎట్లా ఉంటుంది, వీళ్ళల్లో ఎవరికి నేరుగా లిక్కర్తో ఏపీ బ్యూరేజ్ కార్పొరేషన్తో లేకపోతే లిక్కర్ డిపార్ట్మెంట్తో ఏం సంబంధం? రాజకేశ్ రెడ్డికి, ధనంజయ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి, ఈవెన్ పివి మిథున్ రెడ్డికి, ఆయన ఎంపీ, ఆయనకేం సంబంధం? ఆయన అంటాడు ఇప్పుడు కూడా, మిథున్ రెడ్డి కూడా అంటాడు, నాకేం సంబంధం, నేను ఎంపీని, స్టేట్ గవర్నమెంట్లో లిక్కర్ డిపార్ట్మెంట్తో నాకేంటి సంబంధం? ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రియేటివిటీ మనకు ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రియేటివిటీ మనకు అర్థమవుతుంది. ఇక ఆయన ఇక ఆయన తెలివితేటలను అర్థం చేసుకోవడానికి ఇంకో రెండు పాయింట్స్ కూడా చెప్తాను. ఒకటి ఏంటంటే, ఏ రకంగా చేస్తే అవినీతి అనేది దొరకకుండా ఉంటుంది అని ఆలోచన చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మాస్టరు. డిజిటల్ పేమెంట్స్ అనేది తీసేశారు. ఆలోచన ఎవరికి రాదు. ఎలా తీస్తాం, దానికి జస్టిఫికేషన్ ఏమిటి, ఇట్లా ఆలోచిస్తారు ఎవరైనా. ఇవాళ చిన్న చిన్నవి అరటిపళ్ళు కొనుక్కోవడానికి కూడా మరి ఫోన్పే, గూగుల్ పే వాడుతున్నారు కాబట్టి డిజిటల్ పేమెంట్స్ అనేది లేకుండా చేయకూడదు. ఇంకా విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ప్రభుత్వంలో పదే పదే చెప్తాడు, డీబీటీ బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పడుతున్నాయి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉంది, వాళ్ళందరూ ఫోన్లోనే యాప్స్ పెట్టుకుని ఖర్చు పెట్టుకుంటున్నారు ఆ డబ్బుల్ని, ఎవరు బ్యాంకులు విత్డ్రా చేసుకోరు. సో ఆయన ఎవరికైతే డబ్బులు ఇస్తున్నాడో డీబీటీ కింద, వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్సే చేస్తున్నారు రోజువారీ జీవితంలో. అయినా కూడా లిక్కర్ సేల్స్కి సంబంధించి డిజిటల్ పేమెంట్స్ అనేది లేకుండా చేశాడు. దానివల్ల ఎంత అడ్వాంటేజో చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఏ లెక్కలో తెలియవు కదా, అన్నీ క్యాష్లో ట్రాన్సాక్షన్ చేస్తే లక్ష కోట్ల రూపాయలు, అది కూడా లెక్క ఎట్లా తేలుతుంది. అందుకనే మీరు గమనిస్తే సిఐడి వాళ్ళు అంత పెద్ద ఛార్జ్షీట్ వేశారు, కానీ డిజిటల్ పేమెంట్స్ మీద ఇంతవరకు ఎటువంటి ఆరోపణలు చేయలే, ఇంకా భవిష్యత్తులో చేస్తారేమో తెలియదు. ఎందుకంటే బై it self అదొక పెద్ద వ్యవహారం. ఆ డిజిటల్ పేమెంట్స్ అనేది అందులో ఎంత అవినీతి జరిగి ఉంటుంది అనేది. ఎక్కడో డిస్టిలరీలో తయారు చేయించి ఎటువంటి బిల్లులు లేకుండా ఈ రీటైల్ షాప్స్ తీసుకొచ్చి అమ్మారనుకోండి, అది మొత్తం క్వార్టర్ బాటిల్ నాలుగు వందలు అంటే నాలుగు వందల రూపాయలు మొత్తం వస్తుంది. మామూలుగా అందరికీ తెలుసు, లిక్కర్లో నాలుగు వందల రూపాయలు ఉన్నది అంటే ఆ క్వార్టర్ ఖరీదు, అందులో యాభై రూపాయలే ఉంటుంది ఒరిజినల్ కాస్ట్, మిగతాదంతా ట్యాక్సులే రకరకాల రూపాల్లో. కాబట్టి నాలుగు వందల రూపాయలు వీళ్ళకే వస్తాయి. ఆ రకంగా డిజిటల్ పేమెంట్స్ తీసేయడం వల్ల ఇలాంటి సెకండ్స్ ప్రొడ్యూస్ చేసి అమ్ముకోవడానికి అవకాశం, మామూలుగా అవకాశం ఉండదు. రీటైల్ షాపులు కనుక బయట వాళ్ళ అయితే అంత అవకాశం ఉండదు. అది చేయొచ్చు కానీ ఒక తక్కువ స్థాయిలో చేయొచ్చు. ఇది అట్లా కాదు, హండ్రెడ్ పర్సెంట్ మన చేతుల్లోనే ఉంది కదా రీటైల్ బిజినెస్ అంతా కూడా. కాబట్టి నిమిషాల మీద అమ్మించేయచ్చు, అన్ని షాపుల్లో ఒకేసారి పంపించవచ్చు, అంతా మనవాళ్లే కాబట్టి. సో ఆ రకంగా డిజిటల్ పేమెంట్స్ లేకుండా చేసి ఎంత అవినీతి చేశాడో అది ఎవరికి తెలియదు. అది కూడా చాలా క్రియేటివ్ మెథడు. ఎంత క్రియేటివ్ అంటే అది ఇవాళ సిఐడి కూడా ఇంకా దాని మీద కేసు పెట్టలేదు అనేది గమనించాలి మనం. దానికి సంబంధించి ఇంకా ఎటువంటి ఆరోపణలు కూడా చేయలే. మరి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమైనా కనుక్కోగలరా లేదా అనేది కూడా మనం చెప్పలేం. ఇంకొక తెలివైన పని చూడండి ఎట్లాంటివి చేశాడు. మామూలుగా ఒక పెద్ద వ్యవహారం కాబట్టి, బిజినెస్ కాబట్టి, లిక్కర్ బిజినెస్ అనేది అందులో గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్లో మామూలువే కంప్యూటరైజ్ చేశారు ఈ మధ్యకాలంలో. అందువల్ల కింద రీటైల్ షాపుల వాళ్ళు ఎప్పటికప్పుడు ఆర్డర్లు ఇస్తారు కదా, ఇన్ని ఇంట్లో పెడతారు, మాకు ఇంత మందు కావాలి, ఈ బ్రాండ్ ఇంత కావాలి, ఆ బ్రాండ్ ఇంత కావాలి నెక్స్ట్ మంత్ కానీ. అదంతా కూడా ఆర్గనైజ్ చేయడానికి సీటెల్ అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ ఉంది, ఎప్పటి నుంచో వాడుతున్నారు. అది ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్, ఎవరు మనుషులు అక్కర్లా దానికి. అందరూ ఎవరికి కావాల్సిన ఇండెంట్ వాళ్ళు పెడితే ఆటోమేటిక్గా అదే లెక్కేస్తుంది, నెక్స్ట్ మంత్కి ఇవి ఇన్ని కావాలి, ఇవి ఇన్ని కావాలి అని. కాబట్టి అక్కడ మీరు కావాలని ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయాలి అనుకున్నా కూడా చేయలేరు, ఎందుకంటే అక్కడ ఇండెంట్ ఉండదు. ఇండెంట్ లేకుండా మీరు సప్లై చేయరు కదా, చేయలేరు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే సీటెల్ అనేదాన్ని డిజేబుల్ చేశారు. ఏదో ప్రాబ్లం వచ్చింది అది ఇది అని చెప్పి డిజేబుల్ చేసి పడేసి మాన్యువల్ ఓఎఫ్సి అన్నారు, ఆర్డర్ ఫర్ సప్లై. సో మాన్యువల్గా చేస్తాం. మాన్యువల్గా చేస్తే ఏమవుతుంది, అసలు ఎవరైనా ఇండెంట్ ఇచ్చారో లేదో తెలియదు, ఏ ఇండెంట్ ఇచ్చారో లేదో మీరు రాసుకోవడమే కదా అన్ని. యాజ్ it is retail షాపులు లేవు కాబట్టి రీటైల్ షాపులో వాళ్ళు మీకు చెప్పే పని ఏమి లేదు, మీరే డిసైడ్ చేస్తారు ఏమమ్మాలో అక్కడ, అది కూడా ప్రభుత్వం కాబట్టి. కాబట్టి సీటెల్ సాఫ్ట్వేర్ని డిజేబుల్ చేసి మాన్యువల్ మెథడ్ని తీసుకురావడంతో పైనుంచి కింద వరకు ఎంత అవినీతి చేసినా కూడా ఎవరికి తెలియదు. సో ఇంత క్రియేటివ్గా, ఇంత సోఫిస్టికేటెడ్గా చేశారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, దీని మీద కేసు పెట్టడం ఏంటి, మేము ఇంత ఫుల్ ప్రూఫ్గా చేశాం కదా అని. చివరగా ఒకటి చెప్పాలి, రాజకీయ కక్షతో పెట్టారు అని అంటాడు ఆయన. వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులు కూడా అంటున్నారు. రాజకీయ కక్ష అనేది లేదు అని చెప్పి చెప్పలేం, కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే లిక్కర్ కేసు పెట్టాడు. తాను పెట్టినప్పుడు అది రాజకీయ కక్ష అని ఒప్పుకోడు ఆయన. ఇప్పుడు మాత్రమే రాజకీయ కక్ష. నిజం చెప్పాలంటే దానికి దీనికి చాలా తేడాలు ఉన్నాయి. అప్పుడు నేరుగా చంద్రబాబు నాయుడు గారి మీదనే పెట్టారు కేసు. ఆయన accused number three Jaganmohan Reddy గారు పెట్టినటువంటి లిక్కర్ కేసులో చంద్రబాబు నాయుడు గారు మూడవ నిందితుడు. వేరాజ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పెట్టినటువంటి ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు నిందితుడు కాదు, అది గుర్తించాలి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరిది రాజకీయ కక్ష ఎవరిది కాదు. అప్పుడేమో ఇలా ఎఫ్ఐఆర్ చేసి అలా ఆయన్ని నిందితుడిగా పెట్టారు, అరెస్ట్ చేయడానికి కూడా రెడీ అయ్యారు. ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చిందనుకోండి, కానీ రెడీ అయ్యారు. ఇన్ఫ్యాక్ట్ ఎట్లా రెడీ అయ్యారంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి అందులో బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ వెంటనే లిక్కర్ కేసులో మళ్ళీ అరెస్ట్ చేస్తున్నాము అని చూపించి జైల్లో కొనసాగించడానికి ప్లాన్ చేశారు. అయితే వన్ వీక్లోనే ఆయనకి బెయిల్ వచ్చింది అనుకోండి, అందులో కూడా ముందస్తు బెయిల్ వచ్చింది, అది వేరే విషయం. ఇక్కడ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టిన కేసులో వన్ ఇయర్ పాటు ఇన్వెస్టిగేషన్ చేశారు ఎఫ్ఐఆర్ తర్వాత. చేసిన తర్వాతనే అరెస్టులు మొదలుపెట్టారు, నంబర్ వన్. నంబర్ టూ, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఎక్కడా నిందితుడిగా చేర్చల. అంటే ఇన్వెస్టిగేషన్ ఒక పద్ధతిలో జరుగుతోంది అని అర్థం. ఇక లాస్ట్ పాయింట్ ఏమిటంటే దీనికి సంబంధించి చెప్పదలుచుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సోఫిస్టికేటెడ్గా, ఇంత ఫుల్ ప్రూఫ్గా, ఇంత క్రియేటివ్గా ఈ మొత్తం లిక్కర్ దందాన్ని నడిపితే దానిని ఛేదించడం మామూలు విషయం కాదు. ఈ విషయంలో ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసినటువంటి, ఛార్జ్షీట్ ఫైల్ చేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ సభ్యుల్ని అభినందించాలి. మామూలు విషయం కాదు దీన్ని వెలికి తీయడం. నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా లేయర్స్ ఉన్నాయి. On the face of it అన్నీ కూడా అవినీతి చేసేవాళ్ళు ఏ రకంగా చేస్తారో అలా కాకుండా దానికి రివర్స్లో చేశాడు అన్ని జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అక్కడ అవినీతి ఉందని చెప్పి కనుక్కోవడం, ప్రూవ్ చేయడం చాలా కష్టం. కానీ వీటన్నిటినీ ఈ టీం వాళ్ళు చాలా బాగా వెలికి తీశారు, అందుకు వాళ్ళని అభినందించాలి.